మహాగణాధిపతి నమ శ్రీ గురుభ్యో నమ అందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు మనకి పౌర్ణమి అనగానే పూర్ణ కళలతో ఉన్నటువంటిది పౌర్ణమి తిథి మామూలుగా ఆకామావయ్యలో లేనప్పటికీ శ్రావణ పౌర్ణమికి విశేషమైనటువంటి దైవీ శక్తులతో కూడుకున్నటువంటిది పౌర్ణమి ఎందుకని అనంటే రోజున మనం రాఖీ పౌర్ణమి రక్షాబంధనం అనుకుంటాము ఆ తర్వాత హయగ్రీవ జయంతి తర్వాత జంజాల పౌర్ణమి నారికేళ్ల పున్నమి విధంగా ఎన్ని రకాలైనటువంటి విశేషాలతో కూడుకున్నటువంటిది పౌర్ణమి అనమాట మొట్టమొదటిగా మనం రక్షాబంధనం గురించి మాట్లాడుకుందాము ఎవరికైనా సరే అక్కా చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు మధ్య ప్రేమానుబంధాలను పెంచటానికి ఈ రకమైనటువంటి ఈ రక్షాబంధనాన్ని ఏర్పాటు చేశారు మన పెద్దలు చూడండి మనకి ఇళ్లలో కూడా ఏ శుభకార్యం ఉదాహరణకి ఒక వివాహం జరుగుతోందనుకున్నాం చేతికి రక్ష కడతారు చూస్తారా మీరు ప్రతి శుభకార్యానికి కూడా రక్ష కడతారనమాట అంటే అక్కడ ఉన్నటువంటి మంత్రశక్తిని అంతా కూడాను ఇందులో పెట్టేస్తారు ఈ రక్షలో అది రక్షాబంధనం యొక్క గొప్పతనము ఈ బంధం అనేటటువంటిది ఇక్కడ ఈ అన్నా చెల్లె అంటే నీకు నేను తోడుగా ఉంటాను నీకు కష్ట సుఖాల్లో నేనున్నాను అని అన్నగారు తమ్ముడు గారు అక్క చెల్లెళ్ళకి చెప్పేటటువంటి ఒక భరోసా ఇది అంటే వీరి మధ్యన ఉన్నటువంటి ఏదైనా సరే చిన్న చితక పొరపొచ్చాలున్నా కూడా అవన్నీ కూడాను పోవటానికని ఒకనొక మార్గంగా మనం దీన్ని తీసుకోవచ్చు రక్షాబంధనం మన పూర్వమైతే ఒకప్పుడు ఉత్తరాదిని మాత్రమే ఇది ఎక్కువగా జరుపుకునేవారు కాలక్రమేణా మనం దక్షిణాదిని అన్ని వైపులా కూడా అంటే చెప్పాలంటే ఆ సేతు హిమాచల్ భారతదేశం మొత్తం కూడా జరుపుకుంటుంది అంటల్లో ఏమా లేదు కొంతమంది అండి నాకు నైబర్స్ మార్వాడీస్ ఉన్నారు నేను చూస్తుంటాను ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళకి కట్టుకుంటారు అంటే మరదళ్ళు ఇలా కూడాను కట్టుకుంటారు వీళ్ళు ఒకరి మధ్యన ఒకళ్ళకి ఏదన్నా ఉన్న బంధం అనేటటువంటిది ఈ బంధం ఏదైతే ఉందో అది దృఢపడటానికి కట్టుకునే రక్షాబంధనం మనకి సంవత్సరానికి రెండు పర్యాయాలు అన్నా చెల్లెళ్ళకి సంబంధించినటువంటి పండుగలు వస్తాయి ఇది ఒకటి అయితే రెండోది కార్తీక మాసంలో శుక్లపక్షంలో రెండో రోజు వచ్చేదాన్ని ద్వితీయ అంటారు దాన్ని యమద్వితీయ అంటారు ఆ రోజున అక్కగారు కానీ చెల్లెలు గారు కానీ అన్నకు కానీ తమ్ముడికి కానీ భోజనం పెట్టినైతే పెట్టినట్లయితే ఆవిడ చేతి మీదుగా వారికి యమగండం ఉండదు అని ఇది రక్షాబంధనం యొక్క విశేషం ఇక తర్వాత హయగ్రీవ జయంతి వేదాలను అపహరించాడు హయగ్రీవుడు అయితే అతనికి ఒక వరం ఉంది ఎవరి చేతిలోనూ కూడాను మరణం లేకుండా వరం తీసుకున్నాడు అన్నమాట కానీ అతను చాలా అది అలసుగా తీసుకొని వేదాలను అపహరించాడు మరి వేదాలు లేకపోతే ఏమైతాయండి యజ్ఞయాగాది క్రతువులు లేవు యజ్ఞేయాగాది క్రతువులు లేకపోతే హవిష్యు లేదు హవిష్యులు లేకపోతే వర్షాలు పడట్లేదు వర్షాలు పడకపోతే పంటలు పండట్లేదు పంటలు పండకపోతే కరువు కాటకాలు విజృంభించేశాయి అంటే అతలాకుతలం అయిపోయింది అటువంటి సందర్భంలో దేవతలందరూ కూడా నువ్వు వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఏమిటి నువ్వు ఇటువంటి వరం ఎందుకు ఇచ్చావో అని అడుగుతారు దానికి ప్రత్యామ్నాయంగా ఏమిటి అంటే అతనికి ఒక్కటే ఒకటి ఉంది తిరిగి అతని రూపంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతుల్లో మాత్రమే అతనికి మరణం ఉంటుంది అని చెప్తారు అందుకని విష్ణువు దగ్గరికి వెళ్ళి అందరూ అడగగా విష్ణుమూర్తి హయగ్రీవ అవతారం ఎత్తుతారనమాట హయమంటే అర్థం ఏమిటంటే గుర్రము అని అర్థం గుర్రపు తల మానవ దేహము కలిగినటువంటిది హైగ్రీవ అవతారం మన ఈ దశావతారాల్లో లేవు కదండి అంటే మనకి ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయి కదా విష్ణుమూర్తి అవతారాలు అందులో మనకి హయగ్రీవ అవతారం అనేటటువంటిది కనపడుతుంది మనకి దశావతారాలు మనందరికీ తెలుసు మత్స్యకూర్మవరాహ నారసింహవామన పరశురామ శ్రీరామ శ్రీకృష్ణ బౌద్ధ కలికి ఇవి దశావతారాలు కదా మరి దశావతారాల్లో లేకపోయినప్పటికీ ఇరవై ఒక్క అవతారాల్లో ఈ విష్ణు అవతారం అనేటటువంటి హైగ్రీవ్ అవతారం ఉన్నది అందుకని వేదాపహారైనటువంటి అతన్ని శిక్షించటానికి లోకాన్ని రక్షించటానికి ఎత్తినటువంటి విష్ణుమూర్తి ఒకనొక అవతారమే హైగ్రీవు అవతారం అనమాట ఈయన ఈ హైగ్రీవుడు లక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని ఇచ్చాడు అదేవిధంగా చదువు మనకి మనకెవరు గుర్తుకొస్తారు సరస్వతీదేవి కదా అటువంటి సరస్వతీదేవికి కూడా అక్షరాభ్యాసం చేయించినటువంటి వాడు హైగ్రీవుడు అంటే ఎంతటి శక్తివంతమైనటువంటి రోజు ఈరోజు మనం గమనిద్దాము ఈ రోజున కనుక ఎవరికైతే మనకి అమర కోసంలో అమరసింహుడు చెప్తాడండి మొట్టమొదటి ప్రార్థనా శ్లోకం అదే పిల్లల చేత ఈ శ్లోకం చెప్పించి హైగ్రీవుడిని ఈ రోజున పూజించి శనగపప్పు బెల్లం కలిపినటువంటి పాయసాన్ని నివేదన చేస్తే అపారమైనటువంటి మేధా సంపత్తి అనేటటువంటిది ప్రతి వారికి కూడా కలుగుతుంది మేధస్సు జ్ఞానం అనేది ప్రతివారికి కావాలి విద్య రూపంలో పిల్లలకి పెద్దలకి ఇంకో రూపంలో కావాలి కదా కాబట్టి ఎవరికైతే జ్ఞానాన్ని కావాలి అని కోరుకుంటారో ప్రతివారు ఈరోజు హయగ్రీవుణ్ణి పూజించాలి జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వబీజానాం హయగ్రీవముపాస్మహే అన్నారు ఇది తొలి ప్రార్థనా శ్లోకం మనకి ఇదే అన్నమాట దీన్ని ఎవరైతే కనుక చదువుతారో వాళ్ళకి పిల్లల చేత చెప్పిస్తారో వారికి మంచి విద్యాబుద్ధులు అనేటటువంటి అబ్బుతాయి తర్వాత ఇంక మూడవది జంజాల పౌర్ణమి అనుకున్నాం కదా ఈ జంజాల పౌర్ణమి అని ఏమిటి అని అంటే ఎవరికైతే కనుక అప్పటికే ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో వాడికి ఉపనయనం అవుతుందో ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఉపాకర్మ అనేటటువంటిది చేస్తారు అంటే ముంజి విడుపు అంటారు దాన్ని అంటే ఉపనయన సందర్భంలో ఆ అటువుకి ముంజి అనేటటువంటిది కడతారు దాన్ని తీసేసి కొత్త యజ్ఞోపవీతం వేస్తారు అలా కొత్తగా ఎవరికైతే ఉపనయనమైందో వారికి అలా చేస్తారు జంజాని ఎవరికైతే యజ్ఞోపవీతం ఉందో ఆ యజ్ఞోపవీతం అర్హత ఉన్న ప్రతివారికి కూడా ఈరోజు జంజం మార్చుకోవాలి యజ్ఞోపవీతం మార్చుకోవాలి అందుకని దీన్ని యజ్ఞోపవీతం మార్చుకుంటారు కాబట్టి జంజం మార్చుకుని జంజాల పౌర్ణమి అనేటటువంటిది అన్నారు మన కర్ణాటక అటువైపు వెళ్తే నారికేల పూర్ణమి నూలు పౌర్ణమి అని అంటారు అంటే నూలుతో ఒడుకుతారు కదా ఈ జంజాన్ని అందుకని దాన్ని నూలు పూర్ణమి అనేటటువంటి మాట కూడా అంటం జరిగింది ఇన్ని రకాలైనటువంటి దైవీ శక్తులతో కొడుకున్నటువంటిది పౌర్ణమి పౌర్ణవేనంగానే దాదాపుగా ఆడవాళ్ళందరూ కూడా చూడండి రాత్రిపూట చంద్రుడి దగ్గర లలితాదేవి అమ్మవారిని లలితా సహస్రం పూజ చేసుకోవటం ఇంత పాలు నివేదన పెట్టటం అది చేయటం వల్ల మనకు ఉన్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి